సో 2019లో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ 2 ఇయర్స్ వర్క్ చేశానండి. నేను ఫస్ట్ డే జాయిన్ అయినప్పుడు ఫస్ట్ మీట్ అయింది చరణ్ సార్. ఆఫ్టర్నూన్ టైం జాయినింగ్ తీసుకున్నాను. నేను ధైర్యంగా మాట్లాడతాను. సార్కి ఫస్ట్ నచ్చిన, సార్లో ఫస్ట్ నచ్చిన విషయం ఏంటంటే ఏదైనా సరే పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారు. ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా కూడా ఏం కాదు మేడం, మన పని మనం చేసుకుంటూ పోతే దేవుడే చూసుకుంటారు అంటారు అనమాట. అండ్ ఇంకొకటి, సార్కి ఈగో అస్సలు ఉండదండి. క్యాడర్ ఏదని కాదు ఏదని కాదు, ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తే ఫస్ట్ ఆయన వెళ్ళి మాట్లాడతారు. వాళ్ళు వచ్చి ఫస్ట్ మనల్ని మాట్లాడాలని కూడా ఎప్పుడు అనుకోరు. సో ఆయన తను జస్ట్ ఒక కొలీగ్ కాదండి, he's like good brother and family friend. అంటే సార్ వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా తెలుసు, మా ఫ్యామిలీతో కూడా క్లోజ్గా ఉంటారు. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏదైనా చిన్న హెల్ప్ కావాలని కాల్ చేసినా కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతారు సార్. సో చాలా హెల్ప్ఫుల్ పర్సన్. అండ్ వర్క్లో కూడా ఎప్పుడు సిన్సియర్గా ఉంటారు. లోకల్లో స్టే చేస్తారు కదా, ఎవరి డ్యూటీ ఉన్నా కూడా ఏదైనా బ్యాడ్ కేసెస్ వచ్చినా నా డ్యూటీ కాదని ఎప్పుడు సార్ అనుకోరు. ఏ టైంలో కాల్ చేసినా కూడా వచ్చి ప్రతి కేసుకి రెస్పాండ్ అయ్యేవాళ్ళు అనమాట. సో అండ్ ఇంకొక విషయం ఏంటంటే సార్కి చెప్పుకోవాల్సిన విషయము, ఎవరైనా వస్తే ఫుడ్ తినిపించకుండా మాత్రం అస్సలు పంపించరు అనమాట. అది అఫీషియల్స్ అయినా ఫ్రెండ్స్ అయినా కడుపు నిండా భోజనం పెట్టే పంపిస్తారు సార్. సో నాకు ఇక్కడున్న, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా నాకు హెల్ప్ కాలేనప్పుడు ఓన్గా ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చేవాళ్ళు. కోవిడ్ టైంలో బయట ఈ ప్రాబ్లం ఉన్నా కూడా ఏ రకం. కంగ్రాచులేషన్ సార్, మీరు 3 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మళ్ళీ తర్వాత పునీత మీతో సర్వీస్ కంటిన్యూ చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఉన్న 2 ఇయర్స్ జర్నీ ఇంత మంచి పర్సన్తో ఉండడము, యాజ్ అంటే ఫ్రెండ్ కానీ ఒక బ్రదర్ లాగా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉన్నారు. సో నాకు వర్క్ విషయంలో పర్సనల్గా కూడా సపోర్ట్ ఇచ్చారు. ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం హెల్త్ ఇష్యూస్
గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నేను 2019 జూన్లో, అంటే 4 మంత్స్ తర్వాత రావడం జరిగింది. ఆల్మోస్ట్ ప్యారలల్గా పోయారు, డీడీఓస్ వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ చరణ్ సార్, వెంకటేష్ సార్ లోకల్ ఇక్కడే ఉండిపోయినాం. వచ్చి సార్తో నాకు చాలా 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 క్లోజ్ రిలేషన్. సార్ చాలా కేర్ఫుల్గా, ఓపిక్గా నన్ను కవర్ చేసి మన హాస్పిటల్కి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా చాలా కవర్ చేశారు. Really sir, Charan sir, I really miss you sir. 5.5 years journey ఇంతవరకు ఏ డాక్టర్తో నేను చేయలేదు అంత కంటిన్యూస్గా మీతో చేసి.
సో మేము మిస్ అయ్యేదానికంటే ఎక్కువ బేతంచెర్ల పేషెంట్స్ ఎక్కువ మిస్ అవుతున్నాము. Because sir ఉన్నంత అవైలబుల్గా ఏ డాక్టర్ ఇంతవరకు ఉండిండరు. He help many, అంటే చాలామందికి హెల్ప్ చేశారు. ఎవరు ఎప్పుడు లేట్ వచ్చినా, like he was available for many patients 24/7. So మేమందరూ ముందు వెళ్ళిపోయినా కానీ అవైలబుల్ లేకపోయినా, used to take care of many patients all the time.
టైంలో నేను అందరికీ చెప్పాల్సినాను, మనకు ఒకసారి కోవిడ్ టైంలో ఈ హాస్పిటల్ చూసే పరిస్థితులు ఎవరికి లేవు. అటువంటి రోజుల్లో మన చరణ్ సారు, అది మనకు తెలుసు, మనందరికీ తెలుసు. అర్ధరాత్రి 11 గంటలకు ఫోన్ చేసినా కూడా.
హాస్పిటల్ నేను ఈ హాస్పిటల్కు ఒక 100 నుంచి 200 కేసులు, ఎమర్జెన్సీ కేసులు నేనే ఫోన్ చేసి రెఫర్ చేసి ఉంటాను. అంటే సార్ పలానా ఊర్లో సమస్య ఉంది, వాళ్ళు వస్తున్నారంటే నువ్వు తీసుకురా ముందు అని చెప్పి దగ్గరుండి చూసి మేము కర్నూలుకి ఎన్నో కేసులు పంపించాం ఇక్కడ నుంచి. I heartfully once again thank you sir, thank you very much. Club తరపునే కాకుండా హార్ట్ఫుల్ పర్సనల్ కూడా మాకు సారు చాలా రకాలుగా హెల్ప్ చేశారు.
ఓకేనా చూడండి సార్, చూడండి. ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి.
ఏం లేదు.
కొద్ది బ్యాక్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి, ఇటు చూడండి సార్. సార్ చూడండి, సార్ చూడండి.
మమ్మల్ని పిలిచలేదు, మమ్మల్ని పిలిచలేదు. అదే ఇంకా సార్కు కష్టమైతే అని పిలవలేదని నేను చెప్తున్నాను. కాబట్టి కోవిడ్ టైంలో అయితే సారు చాలా ఆదుకున్నాడు మాకు. అప్పుడు బేతంచెర్ల పిఎస్ ఉన్నది, పిఎస్ అయినా కానీ మాకు అందుబాటులో ఉండి వైద్య బృందానికి సలహాలు అందిస్తూ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా సాల్వ్ చేసేవారు. కాబట్టి సార్ ఎక్కడున్నప్పుడు కూడా మరి ఉన్నత విద్యను అభ్యసించడానికి తిరుపతికి వెళ్తున్నాడు. మరి ఇంకా పెద్ద పెద్ద ఉన్నతమైన పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
విషయం, నేను ఈ ఊరికి వచ్చి ఒక 6 మంత్స్ అవుతుంది. వచ్చినప్పటి నుంచి నేను మోస్ట్లీ విన్న పేరు Charan sir. Mostly Charan sir ఈ ఊరికి ఒక మెగాస్టార్ లాగా. ఎవరు లైక్ మళ్ళీ లైక్ ఎవరినైనా అడిగితే ఓకే డాక్టర్ అంటే చరణ్ సార్, చరణ్ సార్ అంటే డాక్టర్. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత సర్వీస్ చేస్తుంటారు ఈ ఊరికి. లైక్ నేను చూసినంత వరకు లైక్ ఎవరితో అయినా నవ్వుతూనే మాట్లాడతారు. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, లైక్ ఒక వెరీ వెరీ హై క్లాస్ వరకు.
ఓకేనా మేడం? చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్, చూడండి మేడం, చూడండి.